Naresh గారు, you are the youthful boy, he's a Complan boy. So yeah, and especially Sridevi గారి గురించి చెప్పాలంటే, hi, I see I wore black for you only, black black matching. Just Sridevi గారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, మేము ఇంతప్పటి నుంచి కలిసి పెరిగాము అందరం. అండ్ చెన్నైలో పెద్ద రౌడీ, ఇలాగా చాలా ఉంటుంది. నన్ను ఎవరైనా బెదిరిస్తారంటే చిన్నప్పటి నుంచి అది తినండి. చెన్నైలో బాగా నన్ను ర్యాగింగ్ చేసేది. నేను చాలా innocent boy growing up. So yeah, <laughs> so you look fantastic like always and looking forward. అలాగే ఎంఎస్ రాజు గారు, thank you for coming and blessing the team. And పేరు పేరున, and I'm a very big fan of you అండి. మీ కామెడీ బాగా చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాను. I'm sure ఈ సినిమాలో కూడా ఎరగదీస్తుంటారు. అండ్ ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే I'm sorry. Wishing you all the very best. నేను ఇంకా చాలా మాట్లాడాలనుకున్నాను, అవన్నీ మా డైరెక్టర్ గారు డీటెయిల్గా మాట్లాడేశారు. సో అందుకోసమే నేను సెలవు తీసుకుంటాను. అండ్ ఫైనల్గా మనందరూ ఫేవరెట్ మన నటసింహ బాలయ్య గారు గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కారు. 50 ఇయర్స్గా ఆయన, 50 ఇయర్స్గా I'm the only hero who did for 50 years అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. బాలయ్య గారు, బాలయ్య అన్న, ఆల్ the very best. 50 కాదు, ఇంకో 50 ఇయర్స్ అంటే 100 సంవత్సరాలు మీరు ఫిలిం ఇండస్ట్రీలో ఉండాలి, హీరోగానే చేయాలి. All the very best and congratulations. Thank you. Cinema Sundarakanda 27 release అవుతుంది. గొప్ప విజయం అందించండి. All the very best. Thank you so much. Suma గారు, I love you. అలాగే వంశీ శేఖర్ గారు, each and every one who supporting this film, thank you, thank you so much.
Thank you so much. And అలాగే కళామందిర్ ఫౌండేషన్ నుంచి అండ్ ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని మనోజ్ గారికి ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. Thank you, thank you so much Manoj గారు. శ్రీదేవి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. శ్రీదేవి గారు, ఎస్ ప్లీజ్. శ్రీదేవి గారు.
అందరికీ నమస్కారం. కొంచెం టైం తీసుకుంటాను, ఎందుకంటే నా టీంని ఫస్ట్ thank చేయాలి. దానికి ముందు మా సినిమాకి గెస్ట్.